యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. SatyaVakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో క్రియలు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. క్రియలు విశ్వాసము అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. యాకోబు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో, నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసమును కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతని రక్షింపగలదా? సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడును మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెల్లుడి, చలి కాసుకొనుడి, తృప్తి పొందుడని చెప్పిన ఏమి ప్రయోజనము? అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటరిగా ఉండి మృతమైనదగును. అయితే ఒకడు అనుచున్నాడు, నీకు విశ్వాసమున్నది, నాకు క్రియలున్నవి. క్రియలు లేకుండా నీ విశ్వాసము నాకు కనపరుసుము, నేను నా క్రియల చేత నా విశ్వాసమును నీకు కనపరుతునని చెప్పెను. దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు. అలాగ నమ్ముట మంచిదే. దయ్యములు నమ్మి వణుకుచున్నవి. వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా? మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? చూడండి, విశ్వాసం అతని క్రియలతో కూడా కార్యసిద్ధి కలుగ చేయునని, క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదని గ్రహించుచున్నావు కదా. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిన లేఖనము నెరవేర్చబడెను, మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. ఇదండి ఇక్కడ ఏ మనిషి కూడా క్రియలు లేకుండా నీతిమంతుడు కాలేడు. క్రియలు అంటే మంచి పనులు. ఒక్క విశ్వాసము ఒక్కటే అవసరము అని చెప్పుకోవటము తప్పు. చాలామంది చాలా రకాలుగా బోధించేటువంటి బోధలో ఆయన యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము పొందును అని చెప్పుచుంటారు. క్రీస్తు ప్రభువారు కూడా చెప్పాడు, నేను ఆకలిగొని ఉన్నప్పుడు భోజనము పెట్టలేదా? నేను దప్పిగా ఉన్నప్పుడు దాహమేమో ఇవ్వలేదా అన్నప్పుడు అంటే వీరంటారు మేము ఎప్పుడు ఇచ్చామని అంటారు. క్రీస్తు ప్రభువారు చెబుతారు, నేను ఆకలితో ఉన్నప్పుడు మీరు నాకు దాహం ఇచ్చారు, ఆకలితో ఉన్నప్పుడు భోజనము పెట్టారు, దప్పికతో ఉన్నప్పుడు దాహం ఇచ్చారు, అందుకని మీరు నా తండ్రి రాజ్యంలో యుగ యుగాలు జీవించుడి.
మనిషికి జీవితంలో విశ్వాసం ఒక్కటే కాదు, క్రియలంటే ఒక మంచి కార్యమే కాదు, ప్రవర్తన జీవితము. నీ క్రియలు సరిగ్గా ఉండాలి. అందుకే బైబిల్లో నీవు చల్లగానైనను వెచ్చగానైనను జీవించవద్దు, చల్లగానైనను వెచ్చగానైనను జీవించుము, నులు వెచ్చగా జీవించవద్దు. అందుకే ప్రకటన గ్రంథంలో చూస్తే నీ క్రియలు నేను చూడగా అవి చెడ్డవై ఉన్నవి, క్రియలు సరిగ్గా లేవని మళ్ళీ చాలా చోట్ల రాయబడి ఉన్నది. మనుషుడు తన క్రియలను బట్టి జీవించాలి. ఒకవేళ నీ క్రియలు గిన సరిగ్గా లేకుంటే నువ్వు దేవుని పిల్లలు కావు. ఒకవేళ క్రియలు లేని విశ్వాసము గిన ఉంటే అది వ్యర్థము, మృతము అని చెప్పుచున్నాడు. అందుకే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయములో 8వ వచనంలో నీ క్రియలను నేను ఎరుగుదును అంటున్నాడు. నీకున్న శక్తి కొంచెమై యుండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగను లేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఇంచున్నాను, దానిని ఎవడు వేయనెరడు. ఫిలదెల్ఫిలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు చెప్పాడు, నీ క్రియలు నేను ఎరుగుదును. అంటే నీ క్రియలు దేవుని ఎదుట సంపూర్ణమైన వ్యక్తిగా ఉండాలంట. ఇదే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనంలో నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనపడలేదు గనుక జాగారకుడువై చావనై యున్న మిగిలిన వాటిని బలపరచుము. నీవెలాగు ఉపదేశము పొందితో ఎలాగు వింటివో జ్ఞాపకం చేసుకుని దానిని గైకొనుము, మారు మనసు పొందుము. నీవు జాగారకుడువై యుండిన యెడల నేను దొంగవలే వచ్చేదను, ఏ గడియ నీ మీదికి వచ్చేదనో నీకు తెలియదు. అందుకే బైబిల్ చెబుతుంది, యాకోబు రాసిన పత్రికలో అంటున్నాడు, అబ్రహాము తన కుమారుని బలి అర్పించుట వలన ఆయన తన క్రియలను బట్టి నీతిమంతుడయ్యాడు. చాలామంది అంటారు విశ్వాసమును బట్టి అని కాదు, నీ క్రియలు కావాలి. నీ క్రియలంటే ఏమిటి? క్రియలంటే అవి ఒక్కటే కాదు, నువ్వు చేసేటువంటి మంచి పనులు అంతేకాదు, నీ క్రియలంటే నీ వ్యక్తిగత జీవితము, నీ ప్రవర్తన. నీ క్రియలు చెడ్డవిగా ఉండకూడదు. అనగా నీ ప్రవర్తన, నీ నడవడిక చెడ్డదిగా ఉండకూడదు. ఒకవేళ నీ క్రియలు సరిగ్గా లేకుంటే నీవు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోవటానికి అనర్హుడివి. ఆ రాజ్యములోనికి నీవు ఆ పరలోకపు పట్టణంలోనికి ప్రవేశించటానికి అనర్హుడివి. క్రియలు కావాలి. దేవుడు అదే చెప్పుచున్నాడు. ఒకవేళ అలా లేని ఎడల నీ మీద దేవుడు ఉమ్మి వేస్తానని చెప్పాడు. నేను ఉమ్మి వేసేదను అన్నాడు. నిన్ను చూసి నేను సిగ్గుపడతానని చెప్పాడు. కారణం ఏంటంటే మంచి క్రియలు, ప్రాక్టికల్గా జీవించటము, మాట యందు నిలబడటము, మాట యందు స్థిరముగా ఉండటమే క్రియలు. సహోదరులారా, మళ్ళీ నీ జీవితాన్ని మార్చుకో, మంచి క్రియలు కలిగి జీవించు, సత్యము కోసం నిలబడు, సత్యము కోసము జీవించమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములు.